మా నియోజకవర్గం ఎప్పుడైనా తోపేనయ్యా, డబ్బుల్లో కానీ ఓటింగ్ వేయటంలో కానీ ఎలా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మా వాళ్ళు మాత్రం తోపులు. మా వాళ్ళు ఎలా ఉంటారంటే ఎంత తిన్నా వాళ్ళకి న్యాయం చేసేస్తారు. అంటే నాకు తెలుసు కాబట్టి మా వాళ్ళు అవమానించినట్టు కాదు ఇది. అంటే మీరు రెండు వేల తొమ్మిదిలో చూసుకున్నా మా నియోజకవర్గంలో అత్యధిక ఖర్చు జరిగింది ఈ నియోజకవర్గం. రెండు వేల పద్నాలుగు ఇదే, రెండు వేల పంతొమ్మిది తక్కువ. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెట్టడంతో అపోనెంట్ టీడీపీ అయినటువంటి వేరే ఆ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్ మంత్రి ఆయన మార్చేసి ఎమ్మెల్యే అండ్ మంత్రిని వేరే కొద్దిగా వీక్ క్యాండిడేట్, అంటే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ బట్ అప్పటికప్పుడు తీసుకొచ్చిన క్యాండిడేట్ కాబట్టి వాళ్ళ పైగా బంధువులు అని చెప్పి కొద్దిగా ఫైనాన్షియల్ అనేది తగ్గింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి మళ్ళీ దుమ్ము దులిపారు, భారీగా ఉంటుంది. ఇంక ఎంత ఉంటుందంటే ఇంకా మనం చెప్పలేము, దాన్ని పూర్తిగా మనం ఇప్పుడు మాట్లాడకూడదు కాబట్టి కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి. అంటే చూశాను, ఇద్దరు కూడా పోటీ పోటీకి వెళ్ళారు. ఇప్పుడు దర్శి నియోజకవర్గం ఎంతసేపు నేను మాట్లాడుతుంది మా నియోజకవర్గం అంటే, ఇప్పుడు అదే దర్శి నియోజకవర్గంలో రాష్ట్రంలో ఫస్ట్ మొట్టమొదటి నియోజకవర్గం తొంభై శాతం పైగా పోలింగ్ జరిగింది. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దర్శిలో జరిగినంత పోలింగ్ ఏ ఏ ఏ నియోజకవర్గంలో జరగలేదు. ఫస్ట్ అది, చివర తిరుపతి అరవై మూడు ఎంత ఉన్నారు, ఒంగోలు డెబ్బై డెబ్బై ఏడు, ఇట్లా రకరకాలుగా మా నియోజకవర్గంలో నేను అప్రిషియేట్ చేసుకుంటున్నా మా వాళ్ళు నేనే. ఎందుకంటే మళ్ళీ మా వాళ్ళందరూ నాకు ఒకటి బాగా నచ్చింది, కొన్ని కొన్ని ఏరియాలో ఎస్సీ ఎస్టీస్ కానీ బీసీలు కానీ వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంత పల్లెటూరులో బెదిరిస్తున్నా కూడా వాళ్ళయ్యా మాకు ధైర్యం కల్పించండి, మేము మీకు అండగా ఉంటాం, మా జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి, మా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం అయిదని చెప్తే, ఇంకా కొంతమంది అయితే అట్లా అంటే తర్వాత వాళ్ళు ఒకటే అన్నారు, మేము ఇక్కడ భయపడినట్టున్న ఓటింగ్ మాత్రం మీకు వెళ్ళే ఉంటుందయ్యా, ఎందుకంటే మాకు జగన్ అన్నే మంచి చేశాడు అని చెప్పి ప్రతి ఇంట్లో. ఇంకొకటి వచ్చేసి లేకి ఒక ఎస్సీ ఏరియా ఊరు ఊరంతా వైఎస్ఆర్సీపీ కన్వర్ట్ అయిపోయింది. నేను మొన్న చెప్పాను వీడియోలో కూడా, ఊరు ఊరంతా వైఎస్ఆర్సీపీ కన్వర్ట్ అయిపోయింది. అది ఇంకా చాలా సంతోషం వేసింది నాకు. అసలు వాళ్ళు కన్వర్షన్ అయిపోయి పూర్తిగా నేను వెళ్తే కూడా పూర్తిగా చాలా స్వాగతం, చాలా గొప్ప పలికారు వాళ్ళు. జగనన్న మీద అభిమానం, ఆయన మీద చూపించాల్సింది నా మీద చూపించారు అక్కడ. ఇట్లా కొన్ని కొన్ని నాకు బాగా గుర్తు ఎస్సీ ఎస్టీస్. ఇంకొన్ని ఏరియాల్లో అయితే ఎస్సీ ఎస్టీస్ ఎలా ఉన్నారంటే, తెలుగుదేశం పార్టీ దగ్గర డబ్బులు తీసుకున్నామయ్యా, మీకు మేము వేయలేము, దయచేసి ఇక్కడ పరిస్థితులు అర్థం చేసుకోండి, మీరు మాకు డబ్బులు ఇవ్వద్దు, ప్లీజ్ ఇవ్వద్దు అని చెప్పారు. ఇట్లా నిజాయితీ ప్రదర్శించారు, నాకు చాలా నచ్చింది. అప్పర్ క్యాస్ట్లో వాళ్ళే రెండు పక్కల డబ్బులు తీసుకుని మేనేజ్ చేసి ఎదవల్లా తయారయ్యారు కొంతమంది ఇక్కడ మా దగ్గర. అందరిని అనట్లేదు, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. నాకేంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం నాకు అలవాటు, ఏదైనా తొంగటిడుగా మాట్లాడటం అవన్నీ నాకైతే తెలియదు. ఓపెన్గా ఇది ఉంది, ఇది అయింది, ఇది అయింది, ఇది అయింది అంతే.
తప్పు ఎవరు చూసినా అడుగుతా, ఇట్లా తప్పు జరిగిందా ఇది అని చెప్పి. ఇప్పుడు రెండు పార్టీలు అయితే బాగా ఖర్చు పెట్టినాయి. పోలింగ్లో తొంభై శాతం పైగా రావడం నాకు సంతోషకరమైన విషయం. మా నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థికంగాను పోలింగ్ పరంగాను మళ్ళీ చర్చనీయాంశమైన నాకు ఇంకా సంతోషం. నిన్న ముకేశ్ కుమార్ మీనా గారు చెప్పడం, ఆయన నోటి నుంచి ఇంత పోలింగ్ జరిగిందని చెప్పి ఇంకా సంతోషకరమైన విషయం.